Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై అమోఘమైనటువంటిది Bhagavatham, సమస్త శుభములు కూర్చేటువంటిది Bhagavatham. శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుడి మీద యుద్ధానికి బయలుదేరాడు. యుద్ధభూమిలో సత్యభామ వీరనారి అయి ధనస్సును అందుకున్నది, నరకాసురుని నేను సంహరిస్తాను అని. వీణను చక్కగా వీణను కూడా చక్కగా పట్టలేనటువంటి విరిబోని విల్లుని ఎలా పట్టుకున్నదో అని ఆశ్చర్యం కలుగుతుంది. మ్రాకుకు తీగను ప్రాకించడం కూడా తెలియనటువంటి బాల నారిని ఆ ధనుస్సును ఎలా తగిలించడానికి ఆ నారిని ఎలా ధనుస్సుకు తగిలించిందో అనుకుంటున్నారు అందరూ. దారానికి ముత్యాలు గుర్చలేనటువంటి కోమలి వాడి బాణాలు ఏ విధంగా వింట సంధిస్తున్నదో, ఎప్పుడు నేర్చుకున్నదో ఇవన్నీ. చిలుకకు పద్యాలు కూడా చెప్పలేనటువంటి చెలువ అస్త్రాలను శస్త్రాలకు కావలసినటువంటి అనేకమైనటువంటి మహామంత్రములన్నీ ఎప్పుడు నేర్చుకున్నదో. ఎంతగా కోరినా ఎక్కువగా మాట్లాడనటువంటి ముగ్ధ సింహనాదాలను ఇవాళ చేస్తూ ఉన్నది. అందరూ ఈ విధంగా అనుకుంటూ ఉంటే ముల్లోకాల మెచ్చేటువంటి సద్గుణములు కలిగినటువంటి సత్యభామ సమరరంగంలో విలసిల్లటం మొదలుపెట్టింది. వింటి నారి ధ్వని మేఘగర్జనంగా ఒక ఎలా ఉన్నది అంటే సంగ్రామ భూమి వర్షాకాలంలా ఉంది. వర్షంలో ఏ విధంగా ధారగా చినుకులు పడుతూ ఉంటాయో అలాగే సంగ్రామంలో అస్త్రశస్త్రములు పడుతూ ఉన్నాయి. ఈ సంగర భూమిని వర్షాకాలంతో వర్ణించారు. వర్షాకాలంలో మేఘాలు గర్జిస్తూ ఉంటాయి, చాతక పక్షులు ఉంటాయి, అలాగే ఇంద్రధనస్సు ఉంటుంది, మేఘము, మెరుపు తీగలు, వర్షపు నీరు, ఇలాంటివన్నీ ఆ అగ్నులు ఏవైనా ఉంటే చల్లారిపోతూ ఉంటాయి వర్షానికి.
మరి ఇక్కడ ఏం జరిగింది అంటే, వింటి నారి ధ్వని మేఘగర్జనంగా, దేవతలే చాతక పక్షుల్లాగా, ధనస్సు ఇంద్రచాపంలాగా, శ్రీకృష్ణుడు మేఘంలాగా, తాను మెరుపు తీగలాగా, బాణ సమూహమే వర్షపు నీరులాగా, రాక్షసులచే దావాగ్నిని చల్లార్చడానికి సత్యభామాదేవి సంగ్రామ భూమిలో వర్షాకాలాన్ని ఒక్కసారి అలా తా సృష్టించింది. వర్షాకాలంలా ఉన్నాయి సంగ్రామ భూమి. ఆ సంగర రంగముల్లో సత్యభామ ముద్దుల ముఖం నందనందనునికేమో చంద్రబింబంలా ఉంది, నరకాసుడికేమో సూర్యబింబంలా ఉంది. ఒకే ఒక ముఖం. రాకేందు బింబయై రవిబింబమయ్యొప్పు నీరజాదీక్షను నెమ్మొగంబున. ఒకళ్ళకి ఒక రకంగా, ఒకళ్ళకి ఒక రకంగా సంగ్రామ భూమిలో సత్యభామ మనకు కనపడుతున్నది. సంగర రంగములో సత్యభామ ఆ అందమైనటువంటి ఆ ముఖం నందనందనుడికి చంద్రబింబంలాగా, నరకాసురుడికి సూర్యబింబంలా ప్రకాశించింది. ఆ నారీమణి యొక్క చీర చెరగు మురారికి మన్మధుని జెండాలాగా, సురారికి ధూమకేతువులాగా కనిపించింది. ఆ మానిని మణి మండలాకారమైనటువంటి ఆ ధనస్సు అర్జునులకు మన్మథ పరివేషంగా, అసురునికి ప్రళయభాను పరివేషంగా విరాసిల్లింది. ఎప్పుడైతే ఆ విరాజిల్లుతున్నదో ఆ సుందరీమణి దర్శనం హరికి అమృత ప్రవాహంలా, శత్రువైనటువంటి ఆ నరకాసురునికి అగ్నిజ్వాలలా తోచింది. ఆ అలివేణి యొక్క బాణవృష్టి శౌరికి సంతోషం కలుగుస్తుంటే నరకాసురునికి రోషం కలిగించింది. శ్రీకృష్ణునిలో శృంగారరసం, నరకునిలో వీరరసం విస్తరిల్లేటట్టుగా సత్యభామ తన యొక్క సమరాన్ని అత్యద్భుతంగా సాగిస్తూ ఉన్నది సమరరంగంలో. ఈ విధంగా తరళ తటిల్లతలాగా, అంటే మెరుపు తీగల్లా తలతల తలతల మెరుస్తూ సత్యభామ ప్రయోగించేటువంటి ఆ అద్భుతమైనటువంటి బాణ సమూహానికి రాక్షస సైన్యం మొత్తం శక్తి కోల్పోయింది. యుద్ధంలో వెనుకంజ వేసి నరకాసురుని యొక్క మరుగుజొచ్చటం మొదలుపెట్టింది. సర్వసైన్యం మొత్తం భయం పుట్టి నరకాసురుని యొక్క చాటుకు చేరారు కాపాడమని. ఆ సమయంలో కంస సంహారి అయినటువంటి శ్రీకృష్ణుడు తన ప్రియురాలికి ఆనందాన్ని, అనుగ్రహాన్ని ప్రదర్శించేటువంటి ప్రదర్శించేటువంటి చూపులతో అవలోకించి యుద్ధ ప్రయత్నం నుండి ఆమెను మరచడానికి, మధురంగా సంభాషించడానికి ఉద్యుక్తుడైనాడు. అందముగా మాట్లాడుతున్నాడు శ్రీకృష్ణుడు సత్యభామతో. కొమ్మా దానవనాథుని కొమ్మాహనమునకు రాక్షస సైన్యం యుద్ధభూమి నుండి పారిపోతున్నది దేవి సత్య. రాక్షస సైన్యం నీ యుద్ధాన్ని చూచి పారిపోతున్నారు. నిన్ను విజయలక్ష్మి వరించింది. నీ ధైర్య సాహసాలు మెచ్చుకుంటున్నాను. నీవు ఎన్ని ఆభరణాలు కోరుకుంటే అన్ని ఆభరణాలు చేయిస్తాను అన్నాడు శ్రీకృష్ణుడు. మానసిక క్లేశం పోయేటువంటి విధంగా సమ్మాన ధోరణిలో సమ్మోహనంగా సముచితంగా సరస సల్లాపాలతో పొగిడి చిగురుటాకు వంటి ఆమె చేతి నుండి ధనస్సును తిరిగి తీసుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు నరకాసురుడు కృష్ణుడితో ఇలా అంటున్నాడు, కృష్ణ, పురుషుల ఎదుట ఒక స్త్రీ పౌరుషం ప్రదర్శిస్తూ ఉంటే యుద్ధం మాని మౌనం ప్రదర్శించడం నీకు గొప్ప కాదు. రాక్షస వీరులు వీరాధి వీరులు కాబట్టి ఆడవారితో పోరాటానికి ఆరాటపడరు. ఒక ఆడదా మమ్మల్ని జయించేది. నరకాసుర, నందనందనుడు పలుకుతున్నాడు ఆ మాటలు పలకగానే, ఒక ఆడదాన్ని తీసుకొని వస్తావా అంటూ ఉన్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుడితో పలుకుతున్నాడు, నరకాసురా, తొందరపడకు. నా చేతిలోని ధనస్సు నుండి వెలువడేటువంటి బాణ పరంపరలతో భయంకర స్వరూపుడైనటువంటి నిన్ను చించి చీల్చి చండాడుతాను, గుర్తుపెట్టుకో. నేనే నిన్ను చీల్చేది. ఇది చూచి ఆనాడు ఈ చూచినటువంటి దేవతలు ఎంతో ఆనందిస్తారని గుర్తుపెట్టుకో. శ్రీకృష్ణుని యొక్క సైన్యం నరకాసురుని యొక్క సైన్యంపై శతఘ్ని అనేటువంటి దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు శ్రీకృష్ణుడు నరకాసురుని యొక్క సైన్యంపైకి. అప్పుడు శతఘ్ని ధాటికి సైనికులంతా తీవ్ర వేదనకు లోనైనారు. అంతేకాకుండా జనార్దుడు ప్రయోగించినటువంటి శరసమూహాలు గుర్రాలు కుప్పలు కుప్పలుగా కూలిపోయినాయి. గదాఘాతాలకు మదపటేనుగులు నేలగరుస్తూ ఉన్నాయి. చక్రాయుధ విజృంభణానికి సైనికుల యొక్క కాళ్ళు, చేతులు, శిరస్సులు అన్నీ తునాతునకలైపోతున్నాయి. ఈ విధంగా నరకాసురుని యొక్క సైన్యంలో దైన్యంతో కృష్ణుని ఎదుట నిలవలేక హాహాకారాలు చేస్తూ అందరూ పారిపోవటం మొదలుపెట్టారు. అప్పుడు దైత్య వీరులు దామోదరునిపై శస్త్రాలు అస్త్రాలన్నీ ప్రయోగించారు. శ్రీకృష్ణుని మీద ప్రయోగించారు రాక్షసులందరూ కూడా. రాక్షసులు ప్రయోగించేటువంటి ఆయుధాలన్నిటినీ మురారి మూడేసి బాణాలు ప్రయోగించి కదనరంగంలో అందరినీ ఖండింపచేశాడు. ఈ విషయాలన్నీ పరీక్షిన్ మహారాజుకు శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. ఓ పరీక్షిన్ మహారాజా విను, సత్యభామ శ్రీకృష్ణుడను తన మూపున మోస్తుండేటువంటి గరుత్మంతుడున్నాడే, తనకు కరుకు గోళ్లతో, వాడి ముక్కులతో, రెక్కల దెబ్బలతో శత్రు సైన్యంలోని ఏనుగులను గుంపులు గుంపులు కూడా చిన్నాభిన్నం చేస్తున్నాడు. ఆయన కూడా తన యొక్క ముక్కులతో, రెక్కలతో ఆ సైన్యాన్ని, అంటే నరకాసురుడు యొక్క సైన్యాన్ని, వాటిని కూడా తునాతునకలు చేస్తున్నాడు గరుత్మంతుడు కూడా. గరుత్మంతుని యొక్క రెక్కల విసురుల వలన పుట్టినటువంటి గాలి వేగానికి నిలువలేక చావగా మిగిలినటువంటి కొందరు పట్టణంలోకి పారిపోయినారు. ఇది చూచి నరకాసురుడు దేవేంద్రుని యొక్క వజ్రాయుధాన్ని కూడా తిరస్కరింపగలిగినటువంటి తన చేతిలో ఉన్నటువంటి శక్తి అని పేరు కలిగినటువంటి ఆయుధాన్ని గరుత్మంతుని మీద ప్రయోగించాడు. పూల దండ దెబ్బకు చలించినటువంటి మదపుటేనుగులాగా ఒక పూలదండ విసిరివేస్తే ఏనుగుకు దెబ్బ తగులుతుందా? అలాగే ఇతడు వేసినటువంటి శక్తి అని పేరు కలిగినటువంటి ఆయుధం గరుత్మంతునికి ఏమాత్రం కూడా ఏమీ చేయలేకపోయింది. గరుత్మంతుడు ఏ విధంగా కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాడు. ఆ సమయంలో మదపుటేనుగును ఎక్కి నరకాసురుడు యుద్ధభూమికి ముందుకు ఇంకా కొంచెం ముందుకు సాగడం మొదలుపెట్టాడు. యుద్ధాలు భయంకరంగా జరుగుతూ ఉన్నాయి. నరకాసురుడు మదగజాన్ని ఎక్కి చక్రాయుధంపై ప్రయోగించడానికి శూలాన్ని పట్టుకొని పైకి చేతులెత్తి శ్రీకృష్ణుడు ఎందరో రాక్షస వీరులను ఖండించినటువంటి అద్భుతమైనటువంటి చక్రాయుధాన్ని చూచాడు, దాని మీద ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు ఆ చక్రాయుధాన్ని దాని మీదకు ప్రయోగించాడు. ఎప్పుడైతే నరకాసురుడు ప్రయోగించినటువంటి శూలం, ఆ చక్రం నాలుగు రత్నాలు పొదిగినటువంటి కిరీటాలతో కూడినటువంటి నరకాసురుని ఒక్కసారి అలా కంఠాన్ని తుంచివేసింది. జై శ్రీకృష్ణ భగవానునికి జయ. క్షణాల మీద శ్రీకృష్ణుని చేతిలో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి ఆ చక్రం నరకాసురుని యొక్క కంఠాన్ని దునుమాడింది. నరకాసురుణ్ణి చంపినటువంటి వ్యక్తి శ్రీకృష్ణుడు, సత్యభామ కాదు. నరకాసురుణ్ణి సంహరించినటువంటి వ్యక్తి ఎవరు అంటే శ్రీకృష్ణుడే. నరకుని యొక్క శిరస్సు తెగిపోయింది. దేనితోటి సంహరించాడు అంటే తన చేతిలో ఉన్నటువంటి చక్రాయుధంతో శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుని చంపాడు. అమ్మా, వరాహావతారంలో నేను కృష్ణుని ఇల్లాలిని అని చాటి చెప్పావు. వరాహావతారంలో నేను విష్ణుమూర్తి ఇల్లాలిని అని చాటి చెప్పావు. నిన్ను చూచి అయినా సరే నాపై దయ చూపకుండా శ్రీకృష్ణుడు నా తలను త్రుంచాడని భూదేవిని అధిక్షేపిస్తున్నట్లుగా నరకాసురుడు యుద్ధభూమిలో ఒక్కసారి అలా కూలిపోయినాడు. అమ్మయ్య అనుకున్నారందరూ. నరకాసురుని చావు కన్నులారా చూచాము, ఇక మనం బ్రతికాం అని దేవతలు మునీంద్రులు మిన్ను ముట్టేటువంటి ఆనందంతో పుష్పవర్షాన్ని కురిపిస్తూ పద్మాక్షుని అనేక రకాలుగా స్తుతించారు శ్రీకృష్ణ భగవానుడు. అప్పుడు భూదేవి వాసుదేవుని దగ్గరకు వచ్చి రత్నాలు పొదిగిన బంగారు కుండలాలు, వైజయంతి మాలతో వరుడు ఇచ్చినటువంటి తెల్లని గొడుగు, గొప్ప రత్నాన్ని సమర్పించి నమస్కరించి భక్తిభావంతో దేవదేవుని ఈ విధంగా స్తుతించింది భూదేవి. భూదేవి శ్రీకృష్ణ భగవానుని స్తుతిస్తూ ఉన్నది. పరమేశ్వర, అనంతలీలా విలాస మహానుభావ, సాటిలేని వీరుడా, సమస్త భూత స్వరూపుడా, నీవు పద్మనాభుడవు, పద్మనేత్రుడవు, పద్మమాలా విభూషితుడవు, అనంత శక్తివంతుడవు, వసుదేవుడ సుతుడవు, భక్తులు కోరినటువంటి రూపమును ధరింపగలిగినటువంటి వాడవు, ఆదిపురుషుడవు, దేవదేవుడవు, సమస్త జగత్తుకు కారణభూతమైనటువంటి వాడివి, పరిపూర్ణ విజ్ఞానవంతుడవు, పరమాత్మవు నీవు, పుట్టుకలేని వాడవు నీవు, బ్రహ్మ పుట్టుటకు కారణమైనటువంటి వాడివి నీవు. అట్టి నీకు నేను నమస్కరించుచున్నాను. భూదేవి స్తుతిస్తున్నది. అంబుజోనాభునికి అంబుజే అంభోజనేత్రునకు అంభోజమాలా సమన్వితునకు, అంభోజనాభునకు అంభోజనేత్రునకు అంభోజమాలా సమన్వితునకు, అంభోజ పదునకు అనంత శక్తికి వాసుదేవునకు దేవదేవునకును భక్తులు కోరిన భంగినే రూపైన పొందువానికి ఆది పురుషునకును అఖిల నిదానమై ఆపూర్ణ విజ్ఞానుడైన వానికి పరమాత్మకును ధాతగన్న మేటి తండ్రికి అజునికి నీకు వందనము నేనొనర్తూ నిఖిల భూతరూప నిరూపమా ఈశా పరాపరాత్మా మహితా అమిత చరిత మహిత అమిత చరిత. సమస్తమైనటువంటి శక్తులకు ఆలవాలమైనటువంటి మహానుభావుడవు నీవు. ఓ పరమేశ్వర, అనంత లీలా రూప మహానుభావ, సాటి లేనటువంటి వాడా, సమస్త భూతస్వరూప, హే పరంధామ, హే కృష్ణ, నీవు పద్మనాభుడవు, పద్మనేత్రుడవు, పద్మమాలా విభూషితుడవు, అనంతశక్తిమంతుడవు, వసుదేవ సుతుడవు, భక్తులు కోరినటువంటి రూపమును ధరింపగలిగినటువంటి వాడవు, ఆది పురుషుడవు, దేవదేవుడవు, సమస్త జగత్తునకు కారణభూతమైనటువంటి వాడివి, పరిపూర్ణ విజ్ఞానవంతుడవు, పరమాత్ముడవు, పుట్టుక లేని వాడవు, బ్రహ్మ పుట్టుటకు కారణమైనటువంటి వాడివి. అట్టి నీకు నేను నమస్కరించుచున్నాను అని ఆ భూదేవి ఆనంద సంతోషంతో పలికింది. ఇంకా అంటున్నది, ఓ దేవా, నీవు ప్రపంచాన్ని సృష్టించడానికి రజోగుణాన్ని, రక్షించడానికి సత్వగుణాన్ని, నశింపజేయడానికి తమో గుణాన్ని ధరిస్తావు. నీవు కాలమూర్తివి, ప్రధాన వ్యక్తివి, పరుడవు. నేను అంటే ఈ భూమిని పృథివీ ఆపస్తేజో వాయురాకాశం, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, శబ్ద స్పర్శ రూప రసగంధాలు, ఇంద్రియాలు, దేవతలు, మనస్సు, కర్త, మాహాత్మ్యం, ఈ చరాచరమైనటువంటి సమస్త ప్రపంచం అద్వితీయుడైనటువంటి నీయందు మాత్రమే ఉద్భవిస్తూ ఉన్నాయి. సమస్తము నీయందే ఉద్భవిస్తున్నాయి స్వామి. దయనిటు చూడుమా, దయతో ఒక్కసారి చూడు. భక్తమందారా దీనరక్షణ, దయతో ఇటు చూడు. ఈ బాలుడు నరకుడు నా కుమారుడు, నిన్ను చూచి భయపడుతున్నాడు. వీడికి వేరే దిక్కు లేనివాడు, ఆర్తినొందినవాడు, ఆశ్రయము లేనివాడు, తండ్రిలాగా పరాక్రమవంతుడు కాదు, నీ పాదాలనే ఆశ్రయిస్తున్నాడు చెబుతూ ఉన్నది భూదేవి. ఈ విధంగా భూదేవి హరితో భక్తితో నమస్కరించి హరికి మాటలనేటువంటి పూలతో పూజిస్తూ ఉంటే భక్తవత్సలుడైనటువంటి కృష్ణుడు నరకుని కుమారుడైనటువంటి భగదత్తునికి అభయమిచ్చి సర్వసంపదలు ప్రసాదించాడు. అనంతరం నరకాసురుని యొక్క సౌధంలో ప్రవేశించాడు. సంసారి అయిన యదుకులావతంసుడు రాజసౌధంలో నరకుడు ఘోర యుద్ధాలలో రాజులను శరపరంపరలతో ఓడించి చెరపట్టి తెచ్చినటువంటి మాననీయులు గుణవంతులు అయినటువంటి పదహారు వేల మంది కన్యలను చూచాడు. పదహారు వేల మంది కన్యలు, ఆ రా రాజపుత్రులు, రాక్షస సైన్య సంహారుడు, సుందరాకారుడు, రాక్షస సైన్య సంహా సంహారకుడు, సుందరాకారుడు, సుగుణధారుడు, మానిని మానసచోరుడు, ఆశ్రిత మందారుడు, మనోహరుడు, రత్న కిరీటధరుడు అయినటువంటి శ్రీకృష్ణుడు మిక్కిలి కుతూహలంతో చూచాడు, ఆనంద సంతోషాలతో చూచాడు. అందరూ కూడా పదహారు వేల మంది చూచారు. ఎప్పుడైతే చెరసాల దగ్గరకు వచ్చి వాళ్ళందరినీ విడిపించాలని శ్రీకృష్ణ భగవానుడు భావించాడో, ఆ చెరసాల దగ్గరకు రాగానే పదహారు వేల మంది కన్యలను ఒక్కసారి అలా చూచాడు. చెరపట్టి తెచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు కూడా శ్రీకృష్ణుని చూచారు. శ్రీకృష్ణుని యొక్క సౌందర్యం, చాతుర్యం, గాంభీర్యం మొదలైనటువంటి సుగుణములకు ఆకర్షితులై వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుని మోహించారు. వలపులు పొంగి ధైర్యము కోల్పోయి సిగ్గులు వదలి శృంగార భంగిమలలో సంచలించినటువంటి హృదయాలతో పంచబాణుడు తొందర పెడుతూ ఉండగా ఆ రాచకన్యకలు అతడే తమ ప్రాణ విభుడు పదహారు వేల మంది అనుకున్నారు. ఈ మొత్తం శ్రీకృష్ణుడే మా భర్త, ఇక మేము పెళ్ళిళ్ళు ఇంకేం చేసుకోం, మాకేం అక్కర్లేదు, పరమాత్మని ధ్యానించు కూర్చోవడం, ఆయనే మా భర్త.
పాపాత్ముడైనటువంటి రాక్షసుడు మమ్మల్ని చెరపట్టాడు, మమ్మల్ని ఇలా స్పృశించి తీసుకొని వచ్చాడు. చెరపట్టాడని ఎప్పుడూ భావిస్తున్నాం, చెరసాల్లో ఉంచాడని భావిస్తున్నాం. కానీ అతని ధర్మాన పద్మాక్షుని దర్శించేటువంటి అదృష్టం కలిగింది. ఒక రకంగా నరకాసురుడు కూడా మంచివాడే. మమ్మల్ని బంధించావనే బాధపడ్డాం, కానీ ఇంతటి గుణశీల సంపత్తి కలిగినటువంటి మహానుభావుడైన శ్రీకృష్ణ సందర్శనం అంత తేలిగ్గా లభిస్తుందా? పురుషోత్తముని దగ్గర చేరడానికి మనం పూర్వజన్మలో ఏ వ్రతాలు చేశాము? శ్రీకృష్ణునితో మనను జతకూర్చినటువంటి ఆ బ్రహ్మదేవుడు ఎంతటి పుణ్యాత్ముడో! ఆ పరమాత్మను సేవించుకుంటూ మా జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటాం. ఇది ఎంతటి పుణ్యం, ఇది ఎంతటి అదృష్టం, ఇది ఎంతటి పూర్వజన్మ సుకృత ఫలవిశేషం. కమలాక్షుని కనికరింతో కౌగిట చేర్చి గౌరవపంగా జీవించేటువంటి సౌభాగ్యవతి పూర్వజన్మలో ఏ అరణ్యాల్లో ఏ దుర్గాలలో తపస్సు చేసిందో. ఇప్పుడు అక్కడ ఒక ఆమె ఉన్నది, మేము ఒక భా భర్త అవ్వాలనుకుంటున్నామన్నారు వీళ్ళందరూ. రోజూ ఆ సౌందర్యాన్ని చూస్తున్నది ఒక ఆమె, పరమాత్మను సేవిస్తూ ఉన్నది. ఆమె ఎంత ధన్యురాలు! ఇటువంటి సౌందర్యాన్ని గురించి ఎక్కడైనా విన్నామా? ఇంతటి శౌర్యాన్ని, గాంభీరమైనటువంటి రూపాన్ని ఎవడైనా ఎక్కడైనా ఎప్పుడైనా కనుగొన్నామా? ఇంతకాలం జీవించటానికి ఇటువంటి అనురాగం అందుకున్నామా? ఇంతటి ప్రేమ ఎక్కడైనా మనం పొందామా? మనకు ఆవులు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు, గోవులు ఇచ్చారు, ఇన్ని ప్రదేశాలు ఇచ్చారు వీళ్ళందరూ. ఇంతకాలం జీవించడానికి అనురాగాన్ని అందుకున్నామా? పరమాత్మను సేవించేటువంటి అదృష్టం మనకు కలిగింది నరకాసురుడి వల్ల అనుకుంటున్నారు కన్యలందరూ. ఓ పద్మాక్షి వినవే, చెలికెత్తతో ఒక చెలి అంటుంది, నేను కనుక వైజయంతి గనక అయినట్లయితే ఆయన మెడలో వ్రేలాడేటువంటి దాన్ని. నేను అలా అయి ఉంటే వైజయంతిగా పుట్టక మానవుడుగా పుట్టాను. వైజయంతి మాలగా ఉన్నట్లయితే నేను ఆయన యొక్క కంఠసీమను అలంకరింపబడేదాన్ని. బింబోష్టి, నేను గనక పట్టు వస్త్రాన్నైతే ఆయన శరీరంపై ప్రకాశించేటువంటి విధంగా నేను చుట్టుకొని ఉండేదాన్ని. నేను కౌస్తుభమణిని గనక నేను అయినట్లుంటే వక్షస్థలం మీద ఎప్పుడు కూడా నేను నివసిస్తూ ఉండేదాన్ని. నేను పాంచజన్యమైతే ఆయన ఎప్పుడైనా సరే ఆ తీసి అలా ఊదుతూ ఉండేవాడనమాట. పెదవిని తాకి ఆయన ఆయన పెదవి నాకు తాకుతూ ఉండేది. నేను ఎంతటి అదృష్టవంతుడైనాను. మనకు అనుకుంటాడు దేవులపల్లి వాళ్ళు, రాయినైనా కాకపోతిని రామ పాదము సోకగా, బోయనైనా కాకపోతిని పుణ్యకృతిని వ్రాయగా.
అయ్యో, వైజయంతిని కాకపోయినానే, పట్టు వస్త్రాన్ని కాకపోయినానే, కౌస్తుభమణ్ణి పాంచజన్యాన్ని కూడా నేను పొందకపోయినానే. ఓ పద్మగంధి, నేను గనక నెమలి పింఛాన్ని గనక అయినట్లయితే ఆయన శిరస్సు మీద ఎప్పుడూ కూడా విలసిల్లేదాన్ని కదా. అనేక విధాలుగా అనుకుంటున్నారు కన్యలందరూ. అయ్యో, ఇలా పుట్టాను, పరమాత్మను ఏమనుకుంటాడో గుంపులు గుంపులుగా శ్రీకృష్ణుని అవలోకించడం మొదలుపెట్టారు. అందరూ శ్రీకృష్ణుడు మాకు భర్త, ఇంకా ఎవ్వరిని మేము స్వీకరించం, కన్యలుగానే ఉండిపోతాం ఒకవేళ ఆయన చేసుకోకపోతే. ఇదొక దీక్ష ఉన్నది, బ్రహ్మచర్య దీక్షలాగా, అయ్యప్ప స్వామి దీక్షలాగా ఇదొక దీక్ష. పరమాత్మనే సేవిస్తూ పరమాత్ముడే మా భర్త. శ్రీకృష్ణుడు నన్ను చూచే నవ్వాడు అనుకుంటున్నారు వాళ్ళందరూ. ఆ మామూలుగా నవ్వాడు, నన్ను చూసి నవ్వాడు, నాపై చూశాడు, నా చెంతకు వచ్చాడు, నన్నే వర్ణించాడు, నన్నే గౌరవించాడు, నన్నే కరుణించాడు, నా పేరే అడిగాడు, నా పేరు అడిగాడు అందరినీ. ఎవరి పేరుని అడిగాడా? నన్నే పెళ్లాడతాను అన్నాడు. నేనే శ్రీకృష్ణుని భార్యనవుతానని కన్యలందరూ తమలో తాము తలపోశారు. ఇది ప్రతి వాళ్ళకి ఇలాగే జరిగింది. ప్రతి వాళ్లతో పరమాత్మ చెబుతూ ఉండేవాడు. పరమాత్మ అందరితో నువ్వే నా భార్యవి, నిన్నే నేను చేసుకుంటానంటూ ఉండేవాడు. అందరూ వాళ్ళందరూ అనుకున్నారు రకరకాల రకరకాలుగా నా చెంతకే వచ్చాడు, నాతోనే మాట్లాడాడని. ఈ విధంగా అందరి ఆదరణ కోసం ఉర్వెళ్ళూరుతున్నటువంటి కన్యలందరూ ఆ పరమాత్మని యొక్క దివ్య ఆదరణ నోచాలి అనుకున్నటువంటి ఆ స్త్రీలందరూ అనుకుంటున్నారట. తెల్లని చీరలను, ఆభరణాలని, పూలమాలల్ని, సుగంధపు మాలల్ని శ్రీకృష్ణుడికి సమర్పించారు. నరకాసుని కోశాగారంలో ఉన్నటువంటి నానా విధములైనటువంటి సంపదని, రథాలు, అశ్వాలు అమితమైనటువంటి వేగంతో కలిగినటువంటి ఉద్భవించినటువంటి అనేకమైనటువంటి వేగంతో ఉన్న ఐరావత కులంలో ఉద్భవించిన తెల్లని నాలుగు దంతాల ఏనుగులను ద్వారకానగరికి పంపించాడు. ఆయన బహుమానాలు ఇచ్చారు. ఇవన్నీ పదహారు వేల మంది స్త్రీలను పల్లకీలలో ఎక్కించి ద్వారకానగరానికి సాగనంపాడు శ్రీకృష్ణుడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు దేవేంద్రుని యొక్క పట్టణమైనటువంటి అమరావతికి వెళ్ళాడు. దేవమాత అదితి అంతఃపురానికి వెళ్ళి ప్రేమగా కౌగిలించుకొని ఆమె కాంతులు తమ యొక్క దివ్యమైనటువంటి కాంతులు చంద్రమండలాన్ని తిరస్కరిస్తూ ఉంటే మణిమాలలను ఆమెకు సమర్పించాడు, మణికుండలాలను. అదితి యొక్క కుండలమును అపహరించి చెరసాల్లో బంధించాడు నరకాసురుడు అంతటి దుర్మార్గుడు. పదహారు వేల మంది కన్యలను నరకాసురుడు బంధించాడు. ఇలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి పరమాత్మ యొక్క దివ్య లీలలు విని తరించండి. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatham.